Hi friends, welcome to my channel Travel with Bhaskar. ఈరోజు మా ప్రయాణం వచ్చి అబ్బిరాజుపాలెం టు దొడ్డిపట్ల పడవ ప్రయాణం. ప్రయాణంలో భాగంగా మా స్నేహితులు మేము పడవ ప్రయాణం వెళ్తున్నాము సరదాగా. అలాగే వీటిని లంక తీగలు అంటారు. అక్కడ చాలా ఫేమస్. కాళ్ళ నొప్పులకి, గ్యాస్ట్రిక్కి చాలా బాగుంటాయి, అంటే చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. సో దీన్ని లంక తీగలు అంటారు. అక్కడ చాలా ఫేమస్. నేను కూడా టేస్ట్ చూశాను, పర్లేదు, ఓకే. కోనసీమలో లంక తీగలు అంటే స్పెషల్. తర్వాత మా పడవ ప్రయాణం మొదలైంది. అబ్బిరాజుపాలెం టు దొడ్డిపట్ల. చాలా ఎగ్జైటింగ్గా ఉంది నాకైతే. ఫస్ట్ టైం పడవ ప్రయాణం చేస్తున్నాను. ఇలా అన్ని బైకులంతా ఫుల్ లైన్గా జోడించేస్తారు. ప్యాసింజర్స్ అలాగే నించో ఉంటారు. ఇప్పుడు మా పడవ ప్రయాణం స్టార్ట్. గోదావరి నదిలో పడవ ప్రయాణం అంటే చాలా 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 బాగుంటుంది. చాలా ఆనందంగా ఉంటుంది, ఎగ్జైటింగ్గా ఉంటుంది. నేనైతే ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను. మా పడవ ప్రయాణం మొదలైంది. ఇంజన్ చూడండి, ఇక్కడ పడవది ఇంజన్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది చూడండి. మన డ్రైవర్ గారు ఇంజన్ స్టార్ట్ చేస్తున్నారు ఆల్రెడీ. ఇంకొకటి రేవుకి చేరుకుంటుంది. అబ్బిరాజుపాలెం రేవుకి ఇంకొకటి చేరుకుంటుంది, ఇంకొక పడవ. మేమైతే బయలుదేరుతున్నాం గోదావరి నదిలో మా పడవ ప్రయాణం. చాలా అంటే చాలా బాగుంటుంది, చల్లగా ఉంటుంది. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇక్కడ లంకేరియాలు ఎక్కువగా ఉంటాయి. ఒక పల్లెటూరు నుంచి పల్లెటూరుకి వెళ్ళాలంటే కంపల్సరీగా గోదావరి నది దాటాలన్నమాట. గోదావరి నది దాటి అక్కడ ఆ ఒడ్డుకి వెళ్ళాలి. మనలాగా ఇక్కడ నుంచి అక్కడికి బస్సుల్లో వెళ్తాం. అక్కడ బస్సుల్లో వెళ్ళాలంటే 50-60 కిలోమీటర్లు అవుతుంది కాబట్టి వాళ్ళు పడవలో వెళ్తారు. బైక్స్ అన్నీ వేసుకొని పడవలో వెళ్తారు. మా పడవ ప్రయాణం చాలా అంటే చాలా బాగుంది. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశా. వ్లాగ్ చేస్తూ చాలా బాగా ఎంజాయ్ చేశా. వెళ్తూ వెళ్తూ చక్కగా చల్లని గాలి, తర్వాత 20 కిలోమీటర్లు అంటే ఒక 20 మినిట్స్ మా జర్నీ. అబ్బిరాజుపాలెం టు దొడ్డిపట్ల పడవ ప్రయాణం 20 మినిట్స్ జర్నీ. ఇంకొక పడవ వెళ్తుంది చూడండి మా ఆపోజిట్. దానికి పడవ ప్రయాణం చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా పడవ ప్రయాణం చేశారా? చూడండి, దొడ్డిపట్ల రేవు చేరుకున్నాం ఇప్పుడు. బైక్ ఒక్కొక్కటి ఒక్కొక్కటే దింపుతున్నారు.
ఫుల్ ఫుల్ హైట్ అన్న.
ఇసుక నేల ఉంటా.
ఓకే.
ఫస్ట్లో వచ్చిందండి బండి.
ఏ ఊరన్నా ఇది? దొడ్డి
ఏం పాలు
అన్న, రోడ్ ఉంది అన్న ఇక్కడికి.
అలా రావాలి, తిరిగి అంతా రావాలి. నిన్న వచ్చాం కదండి మనం, నిన్న మనం వెళ్ళాము. అలా రావాలి. దాటుకుంటూ వస్తే ఇది వస్తుంది.
అన్నది ఇక్కడ ఉంది అవ్వ. యలమంచిలి మండలం ఇది.
యలమంచిలి మండలం అండి.
యలమంచిలికి వచ్చాం మనము.
మండలం మా బండి తీసుకు.